Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఒక డిఫరెంట్ వెజిటబుల్స్తో బిర్యానీ అయితే చూపించబోతున్నాము. అంటే కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. చాలా బాగుంటుందండి. ఇందులో స్పెషల్ ఏంటంటే కట్టెల పొయ్యి మీద అయితే చేయబోతున్నాము. కట్టెల పొయ్యి మీద చేస్తే ఏదైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. గమనించారా లేదో, ఈ వెజిటబుల్స్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు ఒకసారి ట్రై చేయకంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మా పెద్దక్క అయితే చేసింది. స్పైసీగా భలేగా ఉంటుందండి. ఇందులోకి కాంబినేషన్ ఏం లేకున్నా అలాగైనా తినేయచ్చు. మరి దీన్ని తయారు చేసే విధానము, పొయ్యి వెలిగించేసాము, పాత్ర పెట్టేసాము, ఆయిల్ వేసుకోవాలి సరిపడా. బిర్యానీలో కొంచెం ఎక్స్ట్రా ఉంటేనే బాగుంటుంది. బిర్యానీ స్పైసెస్ మొత్తం వేసేయాలండి. అవి వేగిన తర్వాత అందులో ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసి పొడవుగా అయితే వేసాము. ఉల్లిపాయలు చాలా ఇంపార్టెంట్ అండి, ఎక్కువగా వేసుకోవాలి. అందులో కొంచెం గీ వేసుకోండి. ఫస్ట్లో వేసామంటే మాడిపోతుంది అనేసి ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత వేస్తున్నాము. బటర్ అయితే ముందే వేసుకోవచ్చు, గీ కాబట్టి తర్వాత వేసుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొద్దిగా చెక్క లవంగాలు వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది బిర్యానీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించుకున్న తర్వాత ఒక కిలో అయితే టమోటాలు అయితే వేసాము. ఒక కిలో అంటే క్వాంటిటీ రైస్ అయితే తీసుకున్నాంలేండి, అందుకనే ఒక కిలో అయితే వేసాము. తర్వాత కొత్తిమీర, బీన్స్, చిక్కుడు, అలాగే క్యారెట్ పావు కిలో పావు కిలో వేసామండి. క్యారెట్ పావు కిలో, చిక్కుడు పావు కిలో, బీన్స్ పావు కిలో. బఠానీ దొరకలేదు, దొరుకుంటే అవి కూడా వేసిండే వాళ్ళము. మీ దగ్గర ఉంటే బఠానీలు కూడా వేసుకోండి. అలాగే ఇంకా పొటాటో ఏదైనా వేసుకోవచ్చు. మేమైతే ఇవైతే వేసి చేసాము మా దగ్గర ఉన్న వాటితో. కల్లుప్పు వేసామండి. బిర్యానీకి సరిపడా ఇప్పుడే వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. టమాటోలో నుంచి టమోటా రసం అంతా బయటకు వచ్చేసింది కదా, గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అలా మిక్స్ చేయడం వల్ల కింద ఉన్న టమోటాలు కూడా వెజిటబుల్స్ కూడా పైకి వచ్చి పైన ఉన్నవి కిందకి వెళ్ళిపోయి బాగా కుక్ అయిపోతాయి. తర్వాత వచ్చేసి ఒక కట్టలో సగం వేసామండి పుదీనా. పుదీనా వేసి కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుంటూ మగ్గించుకోండి, తొందరగా మగ్గుతాయి. క్వాంటిటీ ఎక్కువ కాబట్టి బాగా మూత పెట్టుకుంటూ అయితే మగ్గించుకున్నాము. వెజిటబుల్స్ టమాటాలు మగ్గిన తర్వాత one and half tablespoon coriander powder, one tablespoon chilli powder వేసుకోవాలి. అంటే పిల్లలు ఉన్నారు కాబట్టి కారం తక్కువే వేసాంలేండి. మీరు బాగా స్పైసీగా బాగా తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది తగ్గించుకుంటూ చేసుకోండి. ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా, అంతవరకు కంపల్సరీగా మగ్గించుకోవాలి. అప్పుడే మనకి వెజిటేబుల్స్ అన్నీ అక్కడే ఆ టైంలోనే కుక్ అయిపోతాయండి. అంతవరకు అయితే మనము బాగా మసాలా వేయించుకోవాలి. తర్వాత మీరు ఎన్నైతే రైస్ తీసుకున్నారో రైస్ మొత్తం వేసేయండి. ఇంకా నీళ్ళు వచ్చేసి బాస్మతి రైస్ అయితే ఒక గ్లాసు రైస్కి ఒకటిన్నర గ్లాస్ వేసుకోండి. కుక్కర్లో అయితే ఒక గ్లాస్కి ఒక గ్లాసే వేసుకోవాలి. సోనా మసూరి అయితే ఒక గ్లాస్కి రెండు వేసుకోండి, సరిపోతాయి. మా అక్క అయితే నీళ్ళు వేస్తుంది. నీళ్ళు వేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీకు సాల్ట్ ఏదైనా తక్కువ వస్తే ఆ టైంలో వేసేసి మూత పెట్టుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. పొంగు వస్తూ ఉంది కదా, ఆ టైంలో పొంగిపోకుండా చూసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా మూత పెట్టుకుంటూ ఫ్లేమ్ని పెంచుకొని తగ్గించుకుంటూ అయితే ఉడికించుకోవాల్సి వస్తుంది. ఇంకొద్దిగా అయితే మనకి నీళ్ళు ఉన్నాయి అందులో, ఇంకా కొద్దిసేపు అయితే అవుతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఈ స్టేజ్ వచ్చిన తర్వాత ఇంకోసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసేయండి. చూడండి, కట్టెలు అయితే తీసేసాము, ఎందుకంటే మంట అనేది ఎక్కువైపోయింది. పొయ్యిలో ఉన్న నిప్పుల సెగ సరిపోతుందండి, అందుకని అయితే తీసేసాము. ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇంకా మూత పెట్టేసేయండి. ఇంకా అయిపోయింది బిర్యానీ, vegetable బిర్యానీ. ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోండి మీరు గ్యాస్ మీద అయితే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. వేడి వేడిగా తింటే ఈ వెజిటేబుల్స్ రైస్ చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.